మన దేశంలో చాలా మంది పెళ్లిలో వధూవరులకు గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు. మరి దగ్గర వారైతే ఖరీదైన బహుమతులు ఇస్తారు. అయితే ఇలా ఖరీదైన బహుమతులు ఇచ్చే సమయంలో ఖచ్చితంగా ఫోటో దిగడం మర్చిపోకండి. లేదంటే ఆ నూతన దంపతులను మీరే ఇబ్బందుల్లోకి నెట్టిన వారవుతారు. ఎందుకలా అనుకుంటున్నారా? మన దేశంలో వివాహ బహుమతులపై పన్ను ఉండదు. అయితే కొన్నిసార్లు ఖరీదైన బహుమతులు ఇచ్చినా తీసుకున్నా మనం దానికి సంబంధించిన రుజువును అందించాల్సి ఉంటుంది. సాధారణంగా మీరు ఎవరి నుండి అయినా 50,000 కంటే ఎక్కువ విలువైన బహుమతులు అందుకుంటే మీరు వాటిపై పూర్తి పన్ను చెల్లించాలి. అయితే వివాహ బహుమతులపై అలాంటి పరిమితులు లేవు. తల్లిదండ్రులు, తోబుట్టువులు, సహోద్యోగులు లేదా దూరపు బంధువులు వధూవరులకు ఇచ్చే బహుమతులపై ఎటువంటి పన్ను విధించబడదు. నిబంధనల ప్రకారం వివాహ సమయంలో బంధువులు ఇచ్చే బహుమతులకు కూడా పన్ను మినహాయింపు వర్తిస్తుంది. వివాహం సమయంలో ఇచ్చే బహుమతులు ఒకే తేదీన ఇవ్వాలనే నిబంధన లేదు. వివాహం జరిగిన 15 రోజుల్లోపు ఇచ్చే బహుమతులు కూడా ఈ పన్ను మినహాయింపు వర్తిస్తుందని కోర్టు తెలిపింది. అదేవిధంగా వివాహానికి 15 రోజులు ముందు ఇచ్చే బహుమతులు కూడా వివాహ బహుమతులుగా పరిగణిస్తారు. అయితే మీ వివాహానికి మీరు ఏ బహుమతి అందుకున్నా ఆదాయపు పన్ను శాఖ దానిని కేవలం నోటి మాటగా చెప్తే అస్సలు నమ్మదు. ఎందుకంటే మీ వివాహానికి పెద్ద బహుమతులకు సంబంధించిన ఆధారాలను మీరు సమర్పించాల్సి ఉంటుంది. అందుకే ఎవరైనా ఖరీదైన బహుమతులు ఇస్తే తప్పకుండా ఫోటో దిగడం మంచిదే. లేదంటే ఆనక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళతో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇందుకోసం వివాహ బహుమతితో పాటు ఇచ్చిన అభినందన సందేశం, పెళ్లిలో బహుమతులు అందుకుంటున్నట్లు ఫోటోలు, గిఫ్ట్లు ఇచ్చిన వస్తువు గురించి బహుమతి ఇచ్చిన వ్యక్తితో సంభాషణ, మీ వివాహానికి ఇచ్చినట్లు మీరు చెప్పుకునే బహుమతులు వాస్తవానికి మీ వివాహంలోనే ఇచ్చారా లేదా అని ధృవీకరించడానికి ఆదాయపు పన్ను శాఖకు పై వివరాలను సమర్పించడం తప్పనిసరి.